చౌరస్త మన తానాకాస్తకె నారపల్లి వరకు ఎనిమిది కిలోమీటర్ల పొడవైన సిక్స్ లైన్ ఫ్లైఓవర్ రెండు వేల పదిహేడులో అగ్రిమెంట్ అయ్యి టెండర్లు పిలిచి పన్నెండు వందల రూపాయలు పన్నెండు వందల కోట్లతోని ఆ రోజు అగ్రిమెంట్ చేసుకొని పనులు ప్రారంభించడం జరిగింది ఇంకా రెండేళ్ళు అయితే ఇంక అయితే రెండేళ్ళు అయితే పది ఏళ్ళు పదిహేను పూర్తయితుంది చాలా బాధాకరమైన విషయం వివిధ కారణాలతోని గతంలో చేపట్టిన కంపెనీ కొన్ని ఆర్థిక ఇబ్బందులతో కానివ్వండి అనేక కారణాలతోని ఫారెస్ట్ క్లియరెన్స్ ముందుగా నారదాపూర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఫారెస్ట్ వాళ్ళు ఇయ్య అక్కడ ఆగిపోయింది ఎటకెలకు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఎంపీ మినిస్టర్ అయిన తర్వాత నాకు పరిచయాలతోని గడ్కరీ గారితో ఒప్పించి గతంలో చేపట్టిన కంపెనీ గాయత్రి కన్స్ట్రక్షన్ కంపెనీ ఎన్సీఎల్టీలో ఉండి ఆర్థిక ఇబ్బందులతో కంపెనీ ఉన్నప్పుడు మళ్ళా వేరే ఆర్ అండ్ కన్స్ట్రక్షన్ వాళ్ళతో వాళ్ళతో మాట్లాడించి గడ్కరీ గారి సమక్షంలో ఒక మూడు సార్లు సమావేశం ఏర్పాటు చేసి నేను మా అధికారులు మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఎస్క్రో అకౌంట్ ద్వారా వారికి ఆర్ అండ్ కన్స్ట్రక్షన్ బాబు నేడు గారు అనే మంచి కాంట్రాక్టర్ ఇప్పించి దానికి సంబంధించి మీ ఎమ్మెల్యే గారు కూడా స్థానిక ఎంపీ గారు కూడా ఎప్పుడు కూడా పరిస్థితి చేస్తూనే ఉన్నారు దాన్ని ఇలా పనులు కూడా వేగవంతం చేయడం జరిగింది ఇప్పటికే ఆరు స్లాబ్లు వేసుకుంటూ దాన్ని రేపు జిహెచ్ఎంసీ కమిషనర్ గారు చెప్తే ఆయన ఢిల్లీలో ఉంటుకుంటూ సిఈ గారు ఎమ్మెల్యే ఎంపీ గారు అలాగే ఇతర అధికారులతోనే మా సచివల్ చీఫ్ సెక్రటరీ గారు రేపు నా ఛాంబర్లో రివ్యూ పెట్టుకున్నాం ఇక్కడి నుంచి కూడా స్లాబ్లు వేసే కార్యక్రమం జిహెచ్ఎంసీ వేరే వాళ్ళకి ఇచ్చింది కాంట్రాక్ట్ వాళ్ళది వన్ పాయింట్ టూ కిలోమీటర్ లెంత్ వీళ్ళది సిక్స్ పాయింట్ ఎయిట్ మాది మాటిపాటు నేషనల్ హైవే సో రేపు కంబైండ్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఒకటే టార్గెట్ పెట్టుకున్నాం మా కాంట్రాక్టర్కు మా ఇంజనీర్లకు చెప్పడం జరిగింది గడ్కర్ గారు కూడా ఎప్పుడు కలిసినా ఉప్పలితిగా క్యాబ్ అంటాడు ఆయన అంత ఇంట్రెస్ట్ తీసుకున్నాం దీన్ని వచ్చే దసరా లోపే ఓపెన్ చేయాలని దసరా నాటికి దీని ప్రజలకు సౌకర్యం కల్పించడం దీన్ని ఓపెన్ చేయడం జరుగుతుందని చెప్పి మీ ద్వారా ఇక్కడ ప్రజానికానికి తెలియజేస్తూ సరే వివిధ కారణాలల్ల లేట్ అయిన కాబట్టి ఎవరిని బ్లేం చేసే అవసరం లేదు కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమం ఎనిమిది కోట్ల ఫ్లైఓవర్ సిక్స్ లైన్ అంటే హైదరాబాద్ ఇంత లెంత్ అయిన ఫ్లైఓవర్ ఆఫ్టర్ పీవీ నర్సర తర్వాత ఇదే ఫ్లైఓవర్ ఇది సిక్స్ లైన్ అది ఫ్లోర్ లేను సో అందుకనే డిలే అయింది దీన్ని ఎవరిని నిందించుకోరే నా వంతు మాత్రం మీ ఎమ్మెల్యే ఎంపీలు అక్కడ మా ఆఫీసర్లకు రోజు నేను ఏం ప్రోగ్రెస్ స్లాబ్ ఎప్పుడు ఇస్తున్నారు ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయని ఇప్పుడు కూడా అడిగిన కాంట్రాక్ట్ ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పు మేము ఫుల్ సపోర్ట్ చేస్తాం మా ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ ఫుల్ సపోర్ట్ చేస్తారు మీ ఏ ఇబ్బంది ఉందని చెప్పండి అని చెప్పడం జరిగింది వాళ్ళు కూడా అన్ని విధాలా ప్రిపేర్ అయ్యిండ్రు ఇంకా మా సిఈ గారికి చెప్పడం జరిగింది ధర్మారెడ్డి గారికి ఇక్కడ రేపటికెళ్ళి ఎక్కడెక్కడ ప్యాచ్ వర్క్ ఉందో రెండు మూడు రోజులన్న స్టార్ట్ చేసి ఇక్కడి నుంచి అక్కడి వరకు టెంపరీ ప్యాచ్ చేస్తాం ప్యాచ్ వర్క్ చేసి ఫ్లై ఫ్లైఓవర్ పూర్తి అయిన నాటికి ఫ్లైఓవర్ కింద మొత్తం కూడా ఈ టౌన్ కాబట్టి సిమెంట్ రోడ్డు వేయడం జరుగుతుంది